australia తో జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో థర్డ్ టెస్ట్ మ్యాచ్ ఫైనల్ గా డ్రా అయింది. ఎంతో ఫేమస్ అయిన గబ్బా టెస్ట్ మ్యాచ్ వర్షం కారణంగా చాలా సెషన్స్ రద్దు అవడంతో చివరికి డ్రాగా ముగిసింది. 4 వికెట్లు నష్టపోయి 51 పరుగులతో టీమిండియా నాలుగో రోజు బ్యాటింగ్ కి వచ్చారు. అయితే టీమిండియా ఫాలో ఆన్ నుంచి ఎస్కేప్ అవ్వాలంటే స్కోర్ 246 రన్స్ దాటాలి. గేమ్ స్టార్ట్ అయిన ఫస్ట్ బాల్ కే క్రీజ్ లో సెట్ అయి ఉన్న రాహుల్ కి లైఫ్ దొరికింది. కమిన్స్ బౌలింగ్ లో స్లిప్ లో ఉన్న స్టీవ్ స్మిత్ రాహుల్ ఇచ్చిన క్యాచ్ ను డ్రాప్ చేశాడు. దీంతో లైఫ్ దొరికిన రాహుల్ డీసెంట్ బ్యాటింగ్ తో స్కోర్ బోర్డు ను ముందుకు తీసుకెళ్లాడు. రోహిత్ తో కలిసి ఫిఫ్త్ వికెట్ కి 30 పరుగుల పార్ట్నర్షిప్ క్రియేట్ చేశాడు. అయితే రోహిత్ శర్మ మరోసారి డిసప్పాయింట్ చేశాడు. కేవలం 10 రన్స్ మాత్రమే చేసి కమిన్స్ బౌలింగ్ లో క్యాచ్ అవుట్ అయ్యాడు. దీంతో టీమిండియా 74 పరుగులకే ఇంపార్టెంట్ వికెట్లన్నీ కోల్పోవడంతో ఆల్మోస్ట్ మ్యాచ్ india చేతిలో నుంచి వెళ్లిపోయింది. అయితే తర్వాత బ్యాటింగ్ కి వచ్చిన జడేజా మరోసారి టీం ని ఆదుకున్నాడు. రాహుల్ తో కలిసి ఇంపార్టెంట్ ఇన్నింగ్స్ ఆడాడు. ఈ ప్రాసెస్ లోనే రాహుల్ తన హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. హాఫ్ సెంచరీ తర్వాత కూడా రాహుల్ మంచి టెక్నిక్ తో బ్యాటింగ్ చేశాడు. జడేజా కూడా రాహుల్ కి మంచి సపోర్ట్ ఇచ్చాడు. అయితే సెంచరీకి దగ్గరగా వచ్చిన రాహుల్ నాథన్ లైన్ బౌలింగ్ లో స్మిత్ పట్టిన స్టన్నింగ్ క్యాచ్ కి అవుట్ అయ్యాడు. దీంతో 67 పరుగుల డీసెంట్ పార్ట్నర్షిప్ కి బ్రేక్ పడింది. కానీ మరొక ఎండ్ లో ఉన్న జడేజా మాత్రం తన బ్యాటింగ్ ఎబిలిటీ ఏంటో మరోసారి ప్రూవ్ చేశాడు. క్రీజ్ లోకి వచ్చిన నితీష్ కుమార్ రెడ్డితో కలిసి ఇన్నింగ్స్ ని నడిపించాడు. జడేజా ఏమో అటాకింగ్ గేమ్ ఆడితే మరోవైపు నితీష్ రెడ్డి సాలిడ్ డిఫెన్స్ తో australia బౌలర్స్ ను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. ఇదే టైంలో జడేజా తన హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకున్నాడు. జడేజా, నితీష్ కుమార్ కలిసి సెవెంత్ వికెట్ కి 53 రన్స్ పార్ట్నర్షిప్ ను బిల్డ్ చేశారు. అయితే 16 రన్స్ మీద బ్యాటింగ్ చేస్తున్న నితీష్ రెడ్డి కమిన్స్ బౌలింగ్ లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దీంతో టీమిండియా 194 రన్స్ కే 7 వికెట్లు కోల్పోయింది. క్రీజ్ లో జడేజా తప్ప ప్రాపర్ బ్యాట్స్మెన్ ఇంకెవరూ లేరు. ఆ తర్వాత వచ్చిన సిరాజ్ కూడా కేవలం ఒక్క రన్ కే స్టార్క్ బౌలింగ్ లో క్యాచ్ అవుట్ అయిపోయాడు. చేతిలో వికెట్ లేకపోవడంతో బిగ్ షాట్స్ కి ట్రై చేసి జడేజా కూడా అవుట్ అయిపోయాడు. మొత్తం 77 పరుగులు చేసిన జడేజా కమిన్స్ బౌలింగ్ లో లాఫ్టెడ్ షాట్ కి ట్రై చేసి డీప్ వికెట్ లో మార్ష్ కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో టీమిండియా ఫాలో ఆన్ ప్రమాదం నుంచి తప్పించుకోవాలంటే ఇంకా 33 రన్స్ కావాలి. చేతిలో కేవలం ఒక్క వికెట్ మాత్రమే ఉంది. దీంతో india ఇంకా ఫాలో ఆన్ ఆడడం ఖాయమని అందరూ అనుకున్నారు. కానీ మన లోయర్ ఆర్డర్ బ్యాట్స్మెన్ మరోసారి బ్యాట్ తో మ్యాజిక్ చేశారు. క్రీజ్ లోకి వచ్చిన బుమ్రా అండ్ ఆకాష్ దీప్ ఎక్సలెంట్ బ్యాటింగ్ చేశారు. ముందు కమిన్స్ బౌలింగ్ లో సూపర్ 6 తో బుమ్రా స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత ఆకాష్ దీప్ అయితే ఒక ప్రాపర్ బ్యాట్స్మెన్ లాగా బ్యాటింగ్ చేశాడు. ఫాలో ఆన్ నుంచి తప్పించుకోవాలంటే ఇంకా 4 రన్స్ కావాలన్న టైంలో ఆకాష్ దీప్ పాయింట్ వైపు 4 కొట్టి ఇండియాను ఫాలో ఆన్ నుంచి బయటపడేశాడు. అయితే ఐదవ రోజు ఆట మొదలైన కాసేపటికి టీమిండియా ఫైనల్ వికెట్ కూడా కోల్పోయింది. 44 బాల్స్ లో 31 రన్స్ చేసిన ఆకాష్ దీప్ ట్రావిస్ హెడ్ బౌలింగ్ లో స్టంప్ అవుట్ అయ్యాడు. దీంతో ఫైనల్ వికెట్ కి బుమ్రా అండ్ ఆకాష్ దీప్ బిల్డ్ చేసిన 47 రన్స్ బ్రిలియంట్ పార్ట్నర్షిప్ కి బ్రేక్ పడింది. ఫైనల్ గా టీమిండియా 260 రన్స్ కి ఆల్అౌట్ అయింది. అయితే ఫైనల్ డే కావడంతో australia టీం అటాకింగ్ బ్యాటింగ్ చేయాలన్న ఐడియాతో సెకండ్ ఇన్నింగ్స్ లో అడుగుపెట్టారు. దీంతోనే వాళ్ళు రెగ్యులర్ గా వికెట్లు నష్టపోయారు. దీంతో అటాకింగ్ గేమ్ ఆడాలనుకున్న australia 33 రన్స్ కి 5 వికెట్లు కోల్పోయింది. అయితే హెడ్ అండ్ క్యారీ కాసేపు డాషింగ్ బ్యాటింగ్ చేశారు. ఇద్దరు కలిసి సిక్స్త్ వికెట్ కి కేవలం 22 బాల్స్ లోనే 27 రన్స్ యాడ్ చేశారు. అయితే మరోసారి డేంజర్ గా మారుతున్న హెడ్ ని సిరాజ్ అవుట్ చేశాడు. కానీ కమిన్స్ అండ్ క్యారీ మరొకసారి టీమ్ కి ఇంపార్టెంట్ నాక్స్ ఆడారు. ఇద్దరు కలిసి కేవలం 15 బాల్స్ లోనే 25 రన్స్ స్కోర్ చేశారు. అయితే 10 బాల్స్ లో 22 రన్స్ మీద బ్యాటింగ్ చేస్తున్న కమిన్స్ ని బుమ్రా అవుట్ చేశాడు. ఫైనల్ గా australia టీం సెకండ్ ఇన్నింగ్స్ లో 7 వికెట్ల నష్టానికి 89 రన్స్ చేసి ఇన్నింగ్స్ డిక్లేర్ చేసి టీమిండియా ముందు 275 పరుగుల మంచి టార్గెట్ ఉంచారు. దీంతో టీమిండియా మ్యాచ్ గెలవాలంటే 54 ఓవర్లలో టార్గెట్ ని కంప్లీట్ చేయాలి. అయితే కేవలం 2 ఓవర్లు అవగానే మరోసారి వర్షం పడడంతో ఫైనల్ గా ఇంకా ఆడే అవకాశం లేకపోవడంతో అంపైర్స్ మ్యాచ్ ని డ్రాగా డిక్లేర్ చేశారు. దీంతో 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఇంకా 1-1తో లెవెల్ గానే ఉంది. ఇంకా ఈ సిరీస్ లో 2 మ్యాచ్లు మాత్రమే ఉన్నాయి. ఆ 2 మ్యాచ్లు కూడా రెండు టీమ్స్ కి చాలా ఇంపార్టెంట్. WTC race లో ఉండాలంటే రెండు టీమ్స్ కూడా ప్రతి మ్యాచ్ గెలవాలి.